స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ కొందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాము నాయనా. ఇంతవరకు నీ ఉచితమైన కృపలో దాచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్కాలమును పొడిగించి ఈ పునరుద్ధాన దినమందు నీ పరిశుద్ధమైన నామమును స్తుతించటానికి ఇంక నువ్వు మమ్మలను బ్రతికించిన యేసయ్యా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. జరుగుతున్న ఆరాధనను మీ చేతిలోనికి సమర్పిస్తున్నాం. కూడి వచ్చిన నీ బిడ్డలందరిని బట్టి నీకు వందనాలు స్తోత్రం అయ్యా. ఇంకా రావాల్సిన బిడ్డలు త్వరగా తీసుకురండి. కరెంటును సిస్టమ్ను మీరు స్వాధీనపరచుకున్నందుకే వందనాలు చెల్లిస్తున్నాం. పాటలు పాడుచున్న బిడ్డల స్వరాలు మీరు తాకండి. వాయిద్యములు వాయిస్తున్న బిడ్డల చేతులను మీరు అభిషేకించి వాడుకోమని ప్రార్థిస్తున్నాం. ఆరాధన ద్వారా మీరే మహిమను పొందండి. సాక్ష్యముల ద్వారా, కీర్తన భాగము ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం. మీ దాసుల నోట మీ వాక్కులను ఉంచండి. కూడి వస్తున్న ఒక్కొక్కరితో వాక్యములో నుండి మీరు మాట్లాడండి. వినగల చెవి గ్రహించే హృదయం మాకు అందరికీ దయచేయమని ప్రార్థిస్తూ ఆరాధన ఆది నుండి అంతం వరకు మీరే అధ్యక్షులుగా, ప్రధాన యాజకులుగా మా మధ్యలోనికి దిగి వచ్చి క్రమంగా మర్యాదగా మీ నామానికి మహిమకరంగా జరిగిస్తున్నందుకు స్తోత్రం చెల్లించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావం నీకే చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 23 నుంచి, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, మీ కొరకైన నా శరీరం నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనం అయిన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పారు. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టె తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెనని ఇలాగ చేసి ఆ రొట్టె తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
ప్రభు శరీరమని వివేచించక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుతున్నాడు. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రిస్తున్నారు. అయితే మనలను మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము. హల్లెలూయా, హల్లెలూయా. 32 చూస్తే, మనము తీర్పు పొందిన ఎడల లోకంతో పాటు మనకు శిక్షావిధి కలగకుండానట్లు ప్రభు చేత శిక్షించబడుచున్నాము. హల్లెలూయా. ఇక్కడ ఆ రాత్రి యేసు ప్రభుని పట్టుకొని సిలువకు అప్పగిస్తారు. ఆ పట్టబోయేటువంటి ఆ రాత్రి ఆయన చేసిన పని ఏంటంటే, రొట్టె పట్టుకున్నాడు, ఆకాశం తట్టు ఎత్తి దాన్ని విరిచాడు. శిష్యులతోటి చెప్తూ ఆయన అంటున్న మాట, ఇది నా శరీరం, మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకోవటానికై దీనిని చెయ్యండి అని చెప్పాడు. ఆయన ఆ పాత్రను కూడా ఎత్తి పట్టుకుని, ఇది నా రక్త నిబంధన, కొత్త నిబంధన, కాబట్టి దీనిలోనిది మీరు తాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోండి. మన కోసం ఆయన మరణించినది, మన కోసం ఆయన బలి అయిపోయినది, ఆయన మన కోసం చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకోమని రొట్టెను విరిచి పాత్రను ఎత్తి పట్టుకుని, ఇది నా కొత్త నిబంధన రక్తం, ఇది నా శరీరం, మీ కొరకైన నా శరీరం అని చెప్పటం జరిగింది. కాబట్టి ఈ పాత్రలోనిది తాగాల్సింది, ఈ విరువబడిన రొట్టె తినాల్సింది. ఎలాగని చూస్తే మనం తన్ను తాను స్వపరీక్ష చేసుకొని యోగ్యతను కలిగి ఉన్నానా లేదా, అర్హతను నేను కలిగి ఉన్నానా లేదా పరీక్షించుకొని శుద్ధీకరించుకొని తన్ను తాను పరిశుద్ధపరచుకొని తర్వాత బలలో చేయి వేయాలి.
2-3 చోట్ల అదే మాట మనకు కనిపిస్తుంది. ఏమనంటే పరీక్షించుకోకుండా, 2 వివేచించకుండా, మూడోది యోగ్యత సంపాదించుకోకుండా అందులో చేయి వేస్తే ఒకటి అపరాధి అవుతున్నాం. హల్లెలూయా. 2 శిక్షావిధి నెత్తి మీదకి వస్తుంది. కాబట్టి అయోగ్యంగా ముట్టుకోకూడదు, యోగ్యత సంపాదించుకోవాలి. ఇది ప్రభు యొక్క శరీరం అని, ప్రభు రక్తమని వివేచించాల, ఆలోచించాల. పరీక్షించుకున్న తర్వాతనే దాంట్లో చెయ్యాల, సిద్ధపాటు కావాల. తగినంత శుద్ధీకరణ అవసరం. ఆ శుద్ధీకరణ లేకపోతే, అర్హత లేకపోతే, తగిన పరిశుద్ధత లేకపోతే మనకు మనమే శిక్ష నెత్తికి తెచ్చుకున్న వారం అవుతాం. శిక్షావిధి కలుగుతుంది. ఆ శిక్ష నెత్తికొస్తే రోగులు అవటం జరుగుతుంది. ఆత్మీయ జీవితంలో చనిపోవటం కూడా జరుగుతుంది. అందుకని 27 వచనం చూడండి. ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టె తినునో లేక ఆయన పాత్రలోంది త్రాగునో వాడు ప్రభు శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. శుద్ధీకరణ లేదు. 3 దినాలు శుద్ధీకరణ పరిశుద్ధపరచుకోవటం అనేది లేదు. విస్తారమైన పనులు పెట్టుకొని ఆ పని ఉంది ఈ పని ఉందని చెప్పి ఈ శుద్ధీకరణ కూటంలో శుద్ధి చేసుకోకుండా, శుభ్రం చేసుకోకుండా అయోగ్యంగా అంటిన మలినం మురికి అక్కడే పెట్టి ఆ మలినాన్ని అలాగే ఉంచుకొని శుభ్రం చేసుకోకుండా దాన్ని తిని త్రాగినందువల్ల అర్హత సంపాదించుకోకుండా, యోగ్యత సంపాదించుకోకుండా అందులో చెయ్యి వేసినందువలన అతను అపరాధి అవుతాడు. తర్వాత కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. పరీక్ష చేసుకోవాలి. పరీక్ష చేసుకుని అలాగ చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది తాగాలి. పరీక్షించుకోవాలి మనకు మనమే, ఏం చేశాను, కరెక్టేనా, ఏం మాట్లాడాను, సరి అయిందేనా, ఏం చూశాను, అదంతా కరెక్టేనా, ఆలోచించుకోవాలి, మనకు మనమే పరీక్షించుకోవాలి. ప్రభు శరీరం అని వివేచించాల. మనం తింటుంది ఇది యేసు ప్రభు శరీరం కాబట్టి వివేచించుకొని ఆలోచించేసుకుని దాన్ని తినాల. అతి పరిశుద్ధమైన ఆయన శరీరం కదా, నిర్దోషమైన ఆయన శరీరం తింటున్నాం. అంత పరిశుద్ధత నాలో ఉన్నదా? అంతటి యోగ్యత నేను కలిగి ఉన్నానా? దానికి అంతటి అర్హత కలిగి యోగ్యత కలిగి నేను అంత పరిశుద్ధంగానే ఉన్నానా? లేక ఎక్కడైనా తప్పిపోతే సరి చేసుకోవాల్సింది ఏమైనా ఉందా? మనకు మనమే వివేచించుకోవాల. ఆలోచించుకొని ఎక్కడైనా దారి తప్పినట్టు, మలినం అంటినట్టు, ఎక్కడైనా క్రమం తప్పినట్టుకుంటే ప్రభు ఎదుట ఒప్పుకోవాలి. క్షమాపణ కోరుకొని సరి చేసుకొని తగినంత అర్హత సంపాదించుకోవాలి. అందుకే ఈ 3 దినాలు వివేచించుకోవటానికి, పరీక్షించుకోవటానికి, పరిశుద్ధపరచుకోవటానికి, శుద్ధీకరణ చేసుకోవటానికి 3 దినాలు కూటాలు. కాబట్టి ఈ 3 దినాలు రాని వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళకి శుద్ధీకరణ ఎట్లాగ వస్తుంది? ఉతుకుదామని బట్టలు తీసి బకెట్లో వేసి పక్కన పెట్టాం. అవి ఉతికి శుభ్రం అయిపోతాయా? ఎట్లాగవుతాయి? నీళ్ళలో వెయ్యాలా, నానబెట్టేసి సర్పులో వేసి నానెయ్యాలా, మళ్ళీ బయటికి తీసి పొలమాల, మళ్ళీ సబ్బు రుద్ది దాన్ని శుభ్రంగా ఉతకాల, మళ్ళీ నీళ్ళల్లో జాడించాల. ఎంతో పని ఉంది. ఎంత అయితే కానీ బట్టలు ఉతికి శుభ్రంగా ఆరేసి మళ్ళీ ఎండకెయ్యాలి. అవి ఎండిపోయిన తర్వాత బట్టలు ఉతికాను అనుకుంటే సరిపోదు. కానీ నేను ఉపవాసం ఉన్నానులే, చేలో పనికి వెళ్ళానంటే హృదయం శుభ్రం ఎట్లా అవుతుంది? శుద్ధీకరణ కాదు, వాక్యం అనే ఉదక స్నానంతో, వాక్యం అనేటువంటి నీళ్లతోటి దాన్ని ఉతకాల. మలినమైనటువంటి వస్త్రం లాగున్న హృదయపు అనే గుడ్డను ఉతకాల. వాక్యం అనేటువంటి సబ్బుతో దాన్ని రుద్ది దాన్ని పులమాల.
ఈ వాక్యం అనేటువంటి దేవుని వాక్యం సాకలవాని సబ్బు లాంటిది కాదా? నా వాక్యము కంసాలివాని యొక్క అగ్ని లాంటిది కాదా? అవును. కాబట్టి సబ్బు లాంటి దేవుని వాక్యం మన హృదయంలో పడ్డప్పుడు అది శుభ్రం చేస్తుంది. అంటిన మలినాన్ని శుభ్రంగా కడుగుతూ శుద్ధీకరణ చేయటం జరుగుతుంది. యేసు ప్రభు అంటాడు, నేను మీతో చెప్పిన ఈ మాటల వల్ల మీరిప్పుడు శుద్ధులైతిరి అంటాడు. అవును, ప్రభు చెప్పే మాట దేవుని వాక్కు వల్ల మనం శుద్ధులం అవుతాం. ఆయన మాట సాకలివాని సబ్బు లాంటిది, కంసాలివాని యొక్క అగ్ని లాంటిది, కాల్చివేసేస్తుంది. అందుకని వాక్యంతో మనం శుద్ధీకరించుకోవాలా. కనుక ప్రార్థనతోటి మనల్ని మనం శుభ్రం చేసుకోవాలా. అతిక్రమాలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరించబడతాడు. కాబట్టి ప్రార్థన చేయటం ద్వారా దాచిపెట్టకుండా అతిక్రమాలు జరిగిన తప్పులు దేవునితో ఒప్పుకొని ప్రార్థన చేయటం వల్ల శుద్ధీకరణ జరుగుతుంది. మనల్ని మనం శుభ్రం చేసుకున్న వారం అవుతాం. మనల్ని మనమే పరిశుద్ధపరచుకోగలుగుతాం. శుద్ధీకరణ కావాలి, అవసరం. హల్లెలూయా. కాబట్టి మనకు మనమే శుద్ధీకరించుకొని సిద్ధపడదాం, వివేచించుకుందాం. అర్హత కలిగి ఉన్నానా లేదా, తగిన పరిశుద్ధతను సంపాదించుకున్నానా లేదా విమర్శించుకుందాం. వేరే పక్క వారిని విమర్శించడం కాదు, మనకు మనమే విమర్శించుకొని నేను చేసింది కరెక్టేనా, నేను అన్నది కరెక్టేనా, నేను చూసింది కరెక్టేనా, తప్ప ఏమైనా తప్పుంటే ఒప్పుకుందామని మనకు మనమే విమర్శించుకుంటే, మనకు మనమే తీర్పు తీర్చుకుంటే రేపు లోకం అంతటికి తీర్పు జరుగుతుంది. ఆ తీర్పులోనికి మనం రాం. హల్లెలూయా. లోకానికి శిక్షావిధి కలిగేటప్పుడు, తీర్పు జరిగేటప్పుడు మనం అందులో ఉండం, తప్పించుకోగలుగుతాం. మనకు మనమే విమర్శించుకోకపోతే, మనకు మనమే తీర్పు తీర్చుకోకపోతే లోకమంతటికి తీర్పు జరుగుతుంది. ధవల సింహాసనం మీద యేసు ప్రభు కూర్చుని అందరికీ తీర్పు తీర్చేటప్పుడు మనం కూడా ఆ తీర్పులోకి లైన్లోకి రావాల్సి వచ్చింది. ఆ రోజు తీర్పులోకి రాకుండా తప్పించుకోవాలంటే ఈరోజే విమర్శించుకుని మనకు మనమే తీర్పు తీర్చుకొని మనకు మనమే పరిశుద్ధపరచుకున్నట్టయితే యోగ్యత కలిగి బల్లలో చేయి వేస్తున్నానా లేదా అని పరిశీలించుకొని శుద్ధీకరించుకొని తగిన యోగ్యత సంపాదించుకొని పద్ధతి ప్రకారం బల్లలో చేయి వేస్తే లోకమంతటికి వచ్చే తీర్పులోనికి మనం రాం.
క్షమాపణ పొందుతాం. కాకపోతే బ్రతికుండగానే శిక్ష కలుగుతుంది. చేసిన పొరపాటుకు శిక్షావిధి కలుగుతుంది. కొద్దిపాటి కష్టంతో శ్రమతో మనం బయటికి వెళ్ళిపోవటం జరుగుతుంది. ఉదాహరణకి ఎజ్రా గ్రంథం చూడండి. ఎజ్రా గ్రంథం 9:13. అయితే మా దుష్క్రియలను బట్టి మా గొప్ప అపరాధములను బట్టి ఈ శ్రమలన్నీ మా మీదకి వచ్చిన తరువాత మా దేవుడు అయిన నీవు మా దోషములను రావలసిన శిక్షలో కొంచెమే మా మీద ఉంచి మాకు ఈ విధంగా విడుదల కలుగజేయగా మేము నీ ఆజ్ఞలను మీరి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఆయన అంటున్నాడు, మా అపరాధాలను బట్టి ఈ శ్రమలన్నీ మా మీదకు వచ్చిన తరువాత మా దేవుడు అయిన నీవు మా దోషములకు రావలసిన శిక్షలో కొంచెమే మా మీదకి రానిచ్చావు. అంటే రావాల్సిన చేసిన తప్పులకు ఎంత శిక్ష రావాలో ఆ శిక్ష అంతని పంపలేదంట, కొద్ది శిక్షే పంపించాడు. ఎందుకంటే అపరాధాలు ఒప్పుకున్నాం, తప్పు అయిపోయిందని దాయకుండా దేవుని దగ్గర కప్పు పెట్టకుండా ఒప్పుకున్నాం కాబట్టి దేవుడు కొద్ది శిక్షనే ఉంచి వదిలిపెట్టాడంట. అయితే ఈ తర్వాత ఏం జరిగింది? మాకు ఈ విధంగా విడుదల కలుగజేయగా మేము నీ ఆజ్ఞలను మరలా మీరాం. అంటే మళ్ళీ ఆజ్ఞల మీరి మళ్ళా తప్పు చేయటం, మళ్ళా తప్పు చేస్తే ఈసారి ఏం చేస్తాడంట? ఇంకా విడిచిపెట్టేది లేదు, శిక్షను పూర్తిగా ఉంచుతాడు. హల్లెలూయా. అందుకని ఆ కింద వచనంలో చూస్తాం, ఈ అసహ్య కార్యంలో జరిగించిన జనులతో సంబంధం తెలుసుకొని సంబంధంలో చేసుకొని ఎడల మేము నాశనమగు వరకు శేషమైనను లేకుండునట్లు, తప్పించుకొనుటకు సాధనమైనను లేకుండునట్లును నీవు కోపపడుదు గదా. యెహోవా ఇశ్రాయేలీల దేవా, నీవు నీతివంతుడివై ఉన్నావు, అందువలననే నేటి దినమున ఉన్నట్టుగా మేము శేషించి ఉన్నాము. చిత్తగించము, మేము నీ సన్నిధిని అపరాధులము గనుక నీ సన్నిధిని నిలుచుటకు అర్హులము కామని ప్రార్థన చేసి తిని. కొన్నిసార్లు తప్పు చేశాం, దేవుని వద్ద క్షమాపణ అడిగితే క్షమిస్తాడు, కానీ శిక్ష తప్పదు కాబట్టి రావలసిన శిక్ష అంతా మన మీదకి రానియకుండా ఏదో కొద్ది శిక్షను పంపించి వదిలేస్తాడు.
తప్పిపోయిందిగా, సమస్య తీరిపోయింది కదా, శ్రమ తొలగిపోయింది కదా అని మరలా ద్రోహులైన మనుషులతోటి మళ్ళా సంబంధం పెట్టుకొని మళ్ళా వాళ్ళతోటి కలిసి దేవునికి విరోధంగా తప్పు చేస్తే దేవుడు విడిచిపెట్టడు. అందుకని మనం ఏం చేయాలంట, శిక్ష కొంచెమే వచ్చింది అంటే దేవుడు కృప కలిగిన వాడు, దయాళుడు గనుక క్షమించి దయదలిసి మన తప్పిదాలకు రావాల్సిన శిక్ష మొత్తాన్ని పంపకుండా కొద్ది శిక్షనే రానిచ్చాడు. తప్పిపోయింది. కృతజ్ఞత కలిగి జీవించాల. తప్పిదాలు దాచిపెట్టకుండా అతిక్రమాలు ఒప్పుకుంటే తప్పకుండా క్షమిస్తాడు. క్షమించినటువంటి దేవుడు ఆయనకు కృతజ్ఞత కలిగి ఆయన్ని విడిచిపెట్టకుండా అంటిపెట్టుకుని ఉండాలి. కనుక ఈ బల్లలో చేయి వేయబోయే మనం మనకు మనమే విమర్శించుకొని, మనల్ని మనమే శుద్ధీకరించుకుని, మనకు మనమే తీర్పు తీర్చుకొని ప్రార్థన చేద్దాం. శుద్ధీకరించండి. తగిన అర్హత బల్లలో చేయి వేయటానికి కావలసినటువంటి యోగ్యత, పరిశుద్ధత ఇవయ్యా అని ప్రార్థన చేద్దాం. అందరు లేచి నిలబడదాం. కళ్ళు మూద్దాం, చేతులు ఎత్తుదాం, ప్రార్థన చేద్దాం. ప్రభు శరీరం ఎంత పరిశుద్ధమైనదో, ప్రభు రక్తం ఎంత అమూల్యమైనదో, అంతటి పరిశుద్ధత, అంతటి యోగ్యత, అంతటి అర్హత నాకు దయచేయి ప్రభు అని అడిగి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఎవరికి వారు విమర్శించుకొని, నీకు నీవే తీర్పు తీర్చుకొని, నీకు నీవే పరీక్షించుకొని, అయోగ్యత ఏదైనా ఉంటే, అపవిత్రత ఎక్కడైనా ఉంటే ఒప్పుకొని శుద్ధీకరించుకొని కడుక్కునే సమయం. ప్రభుతో ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో గడపండి. ప్రార్థన చేద్దాం. సర్వాధికారి దయాళుడైన తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ బిడ్డలు చేసిన ప్రతి ప్రార్థన విజ్ఞాపన ఆలకించినందుకై నీకు స్తోత్రాలు. ఒక్కొక్కరిని శుద్ధీకరించి పూర్ణంగా పరిశుద్ధపరిచి ప్రభు బలకు ఒక్కొక్కరిని సిద్ధపరచమని, ఏ ఆటంక అభ్యంతరాలు లేకుండా పూర్ణంగా పరిశుద్ధపరిచి ఆయత్తపరచమని కోరుకుంటూ, రాలేకపోయిన బిడ్డలు క్షమించి మరో సమయమైన నీ సన్నిధిలో కనపడి ప్రార్థించి తగిన అర్హతను, యోగ్యతను, శుద్ధీకరణ దేవా తమ తాము పరీక్ష తీర్పు తమ తామే విమర్శ చేసుకుని శుద్ధీకరించుకునే భాగ్యం ధన్యతమని ప్రార్థిస్తూ, మహిమతో మధ్య ఆకాశానికి రానున్న మా ప్రభు రక్షకుడైన యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.